Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఐక్యత! గ్రామాల ఐక్యత!
Justice! Justice! Justice!
నమస్తే మీడియా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ గ్రామ ప్రజల
లేదు. పెద్దరాన్న మా మంచి చేయకపోదు మా. మా మలము సరే, మా మలము మాకు ఇదే కావాలా?
ఏంటికి ఇదే కావాలి నీకు? ఏంటికి వద్దా? పెద్దహరివాణం ఎందుకు వద్దు?
వద్దు, మాకు బేకలేదు.
దేనికి వద్దు?
మా పుట్టిన
దూరం అవుతుంది, ఆదోని దగ్గర ఉండదు మాకను.
మాకు ఈ దూరం అవుతుంది అబ్బాయి, 50 రాదని నేనేం నచ్చన్నారు మమ్మల్ని చేయకు వచ్చారా ఫోన్ అక్కడ.
విరమిద్దాము, ఆందోళన విరమిద్దాము. ఎందుకంటే ఇప్పుడు కలెక్టర్ మేడం హాస్పిటల్కి వస్తుంది, నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చినందుకు ఇక్కడికి వచ్చాను. దయచేసి ఇప్పటికైనా నాయకులు ఫస్ట్ దేవేంద్ర తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఆయనకు పదవి ఇచ్చిండేది 16 గ్రామాలు దూరం చేయమని కాదు ఇచ్చిండేది, ప్రజలకు మంచి పని చేయమని. ఆయన అడిగిన విలేజ్లు వడగుంద మండలము కౌతలం విలేజ్లు అన్నాడు. అది అసాధ్యమయ్యే పనేనా? అది బొమ్మగా చూపించి ఆయన పెద్ద హరివాణము ఆయన సానుకూలంగా ఉండే మినిస్టర్లతో లెటర్లు తీసుకుని ఫస్ట్ పెద్ద హరివాణం మండలంగా డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత ఈ గ్రామాలు ఆఫీసర్లు కలిపారు. ఇది జరిగింది వాస్తవం, సత్యమైన విషయము. అందుకే ఆయన నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడేందుకు నేను ఈ విషయం మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి ఆయనగా తప్పుగా అర్థం చేసుకోకుండా నిన్ను పార్టీ పదవి ఇచ్చిండేది గ్రామాల పార్టీకి దూరం చేయమని కాదు. ఇప్పుడు ఈ 16 గ్రామాలు కూడా పార్టీకి దూరం అయితే ఎవరికి నష్టము? పార్టీకి నష్టము. దీన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీ నాయకులు కూడా ఇక్కడ ఉండే ఇన్ఛార్జ్ మీనాక్షి నారాయణ అయితేనేమి, పార్థసారథి గారు అయితేనేమి, దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇంత అంతకంత ఉధృతంగా ఈ దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు, దీక్షలు ఇంకా ఎక్కువ కూడా చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము. దయచేసి దానాపురం గ్రామ ప్రజలు, నానత్పల్లి గ్రామ ప్రజలు, దానాపురం చాగి వాళ్ళు కూడా దయచేసి మీరు మనము ఈ ధర్నా విరమిద్దాము. దయచేసి తప్పక కూడా అర్థం చేసుకోవద్దండి. నమస్తే, నా పేరు వేణుగోపాల్, సీనియర్ నాయకుడు.
ఉన్నటువంటి ప్రజలు కూడా, నాయకులు కూడా మరి చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. మరి మా ధనాపురం గ్రామాన్ని, నాగనాథనల్లి గ్రామాన్ని మరి పెద్దహరివాణం మండలంలో కలపకూడదు అనేసి మేము ముఖ్యంగా గ్రామ ప్రజలుగా మరి తెలియజేస్తూ ఉన్నాము. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి మా గ్రామాలన్నీ కూడా మరి ఆదోని మండలంలోకే కలిపే విధంగా చూడాలని మరి నిన్న కూడా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర మరి ధర్నా పెట్టడం జరిగింది. ఆ వినతి పత్రం కూడా కలెక్టర్ మేడం గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు, మేడం గారు మరి స్పందించి మా గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆదోని మండలంలోకి పరిపాలనకి ఏ ఆఫీసుకు పోవాలన్నా, ప్రభుత్వ కార్యాలయాలకు పోవాలన్నా మేము దాదాపుగా 25 నుంచి 30 కిలోమీటర్లు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ మాకు దగ్గరగా 7 కిలోమీటర్ల లోపలే ఉంది ఆదోని. ఇంత దగ్గర ఉన్నటువంటి మరి గ్రామాల్ని దాదాపుగా 30 కిలోమీటర్లు ఉన్న పెద్దహరివాణం మండలంలోకి కలపడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇప్పటికైనా మేము ప్రభుత్వ అధికారుల్ని సానుకూలంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా గ్రామాలన్నీ కూడా ఆదోనిలో కలపకుంటే కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు గ్రామ ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఇప్పటికే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకున్నాను.
కూడా అర్థం చేసుకోవాలని కూడా ఈ మీడియా సుముఖంగా తెలియజేస్తున్నాము. ఈరోజు చూడండి, ఇంత ఆవేశం ఎందుకు ఉప్పొంగిందంటే 2 గంటల సేపు నుంచి ధర్నా చేస్తున్నారంటే ప్రజల అభిష్టం మేరకు పెద్ద హరివాణంలో గ్రామంలో ఈ విలేజ్లన్నీ కలపడం వల్ల జరిగింది. కాబట్టి ఈ నాయకులు ఇప్పటికైనా అర్థం చేసుకుని పెద్ద హరివాణం నాయకులు అడగడం విలేజ్లతో కలిపి పెద్ద హరివాణం మండలం విభజించాలి. కానీ పెద్ద హరివాణం మండలం విభజించిన తర్వాత ఈ గ్రామాలు తీసుకుపోయి ఆఫీసర్లు కలిపారని నిన్న దేవేంద్రప్ప ప్రెస్ మీట్ పెట్టాడు. దేవేంద్రప్పకి ప్రెస్ మీట్ పెట్టే ముందర నీకు పదవి ఇచ్చింది ఈ 16 గ్రామాలు పార్టీకి దూరం చేయమని కాదు, ఈ 16 గ్రామాలు కూడా పార్టీకి దూరం అవుతాయి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఉండే నాయకులు కూడా దీన్ని అర్థం చేసుకొని గ్రామ ప్రజలకు కష్ట నిష్ఠురాలు కూడా ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు రావాలా పోవాలంటే కూడా చాలా వృధా ప్రయాస. అందుకోసం దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈరోజు కూడా కలెక్టర్ మేడం వస్తుందంటే అందుకోసం నేను వచ్చాను. ఈ 2 గంటల సేపు ధర్నా కూడా కరెక్ట్ కాదు, ఆఫీసర్లు కూడా దృష్టికి మంచిది కాదనే ఉద్దేశంతో రావడం జరిగింది. దయచేసి గ్రామ ప్రజలు
మరి కలెక్టర్ మేడం గారు 30 రోజులు గడువిచ్చింది మనకి. ఆ 30 రోజుల లోపలే మనం ఆదోని జిల్లా సాధించుకోవాలా, తర్వాత మన గ్రామాలన్నీ కూడా ఆదోని మండలంలోకి వచ్చే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత, మరి మనం అడగాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకి, అధికారులు కూడా స్పందించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే డనాపురం గ్రామం నుంచి శేషన్న గారిని ఒక 2 విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనకు 30 కిలోమీటర్ల దూరం ఉంది అన్న. అక్కడ పోయి రావాలంటే ఒకవేళ ఆయన ఎంఆర్ఓ కానీ ఎండిఓ సార్ కానీ లేకపోతే మళ్ళీ వచ్చి పోనీ కాదు. మనకి 5 మైళ్ళ మొన్న ఒక క్యాష్ సర్టిఫికేట్ చేసుకోవాలని పోతే ఎంఆర్ఓ సార్ లేదు. 4 గంటలకు వస్తాను, 4 గంటలకు 4 గంటలు లేదు, 5-6 గంటల వరకు వాపసు వచ్చినాము. ఇక్కడ ఆదంలో ఏమైనా పనులు ఉంటాయో పనులు చూసుకుని వస్తాము. అక్కడ పోవాలంటే పోనీకి 30 మైళ్ళు, రానికి 30 మైళ్ళు, 60 మైళ్ళు అవుతుంది. ఒక రోజు పని 500 రూపాయలు ఉండదు కూలీలకి. ఏమన్నా లేడీస్ మన పొదుపు లక్ష్మి వాళ్ళు ఏమన్నా కావాలంటే అక్కడ పోయినంటే పోయి రానికి 2 రోజులు అవుతుంది, 2 రోజులు పడుతుంది. అందుకోసం మాకు చాలా లాంగ్ అవుతుంది. మాకు ఎవరు గ్రామ ప్రజల గ్రామ అభిప్రాయం ఏం తీసుకోలేకుండా సెలక్షన్ చేసినారు. నిన్న కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్పని అడిగినాము, మీ గ్రామం చేర్పించలేదు, మేము చూపించినాడు సెల్లోన, మీ గ్రామం 4 గ్రామాలు చేర్పించలేదు, ఇది ఒకటే చేర్పించినాడు అని చెప్పినాడు. అందుకు మనకు అభ్యంతరము మనకి డనాపురం గ్రామం చేర్చవద్దని మనం ఏకగ్రీవంగా ఆదోని మండలం
అయిపోతుంది.
సాధించాలని మేము ఈ పోరాటాలు చేస్తున్నాము. దీన్ని ఇక్కడితో ఆపే విషయం ఉండదు, ఎక్కడికైనా పోరాడతాము. ఈరోజు ఇది ఇక్కడికి రాకపోతే రేపటి నుంచి కలెక్టర్ ఆఫీస్ ముట్టడించి తర్వాత అంబేద్కర్ విగ్రహంతోన నిరాహార దీక్షకు కూడా కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభ ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.